రామదాసు గారూ రండి రసీదందుకోండి. ప్రేమ మీర శ్రీరామ లక్ష్మణులు తామే ధనమంతయు చెల్లించిరి. ఎంత పుణ్యమతివో ఈ శ్రమ నెట్లు సహించితివో, ఇంత వాడివని ఎరుగక చేసితి పంతముంచకము పరమదయాళో. రామదాసు గారూ రండి రసీదందుకోండి. ప్రేమ మీర శ్రీరామ లక్ష్మణులు తామే ధనమంతయు చెల్లించిరి. తప్పులెన్నపోకు ఇక మీ అప్పు తీరె మాకు, కుప్పబోసి ధనమప్పగింపకయే రెప్పపాటునను చెప్పకపోయిరి. రామదాసు గారూ రండి మీ రసీదందుకోండి. ప్రేమ మీర శ్రీరామ లక్ష్మణులు తామే ధనమంతయు చెల్లించిరి. కాననైతి మున్ను ఇంతటి గనువను గనుడవనుచు నిన్ను మాను చలం కృప, మదిలో నిడి సమ్మానముగా నన్ను మరువక బ్రోవుము. రామదాసు గారూ రండి రసీదందుకోండి. ప్రేమ మీర శ్రీరామ లక్ష్మణులు తామే ధనమంతయు చెల్లించిరి. తొరక జాతి నయ్యు నేను తుచ్చ బుద్ధినైతి, తొరక జాతి నయ్యు నేను తుచ్చ బుద్ధినైతి, నరహరి భక్తుడవని నేను తెలియక పరిపరి విధముల బాధలు పరిచితి. రామదాసు గారూ రండి రసీదందుకోండి. ప్రేమ మీర శ్రీరామ లక్ష్మణులు తామే ధనమంతయు చెల్లించిరి. రామదాసు వనుచు తెలియక రవ్వ చేసినాడా, ప్రేమ భద్రగిరిదానములైన శ్రీరామ లక్ష్మణులకేమి కటాక్షము. రామదాసు గారూ రండి రసీదందుకోండి. ప్రేమ మీర శ్రీరామ లక్ష్మణులు తామే ధనమంతయు చెల్లించిరి. జై శ్రీరామ్.